ఉన్నటువంటి వెంకటేష్ నేత అంటూని తీసుకొచ్చి అతన్నే నాకు దూరం చేసి నాకు అతనికి పోటీ పెట్టే ప్రయత్నం చేసి మోసం చేసినావు బిడ్డా వివేక్. నీ V6 channels కానీ నీ యూట్యూబ్ ఛానల్స్ కానీ తరిమి తరిమి నిన్ను కొడతాము, నీ యొక్క మీడియా ఛానల్ పాత్ర పెడతాము. కాబట్టి ఈ చిల్లర మల్లర తనాలు బంద్ చేసుకో. బంద్ చేసుకొని పవిత్రమైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద అవాకులు చెవాకులు చేస్తున్నావు బిడ్డ వెంకటస్వామి. నీ బట్టలు ఊడదీసి కొడతాము, ఆ మానుకో, నీ ప్రచారం నువ్వు చేసుకో. కానీ నువ్వు అసత్య ప్రచారాలు చేసి శ్రీనివాస్ అమ్ముడు పోయిండని ఇంకోరు అమ్ముడు పోయిండని చెప్తే నిజంగానే నీ బట్టలు ఊడదీసి కొడతా అని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి మోదీ గారిని ఆశీర్వదించి మూడోసారి ప్రధానమంత్రి చేసుకొని భారతదేశాన్ని కాపాడుకొని సామాజిక న్యాయాన్ని రక్షించుకొని సాధించుకొని ముందుకు పోవాలని కోరుతూ జై శ్రీరామ్. జై. మా పార్టీలో ఒక సబ్స్టిట్యూట్ అని ఉంటుంది. ఆయన నామినేషన్ వేయాలని మా పార్టీ పెద్దలే చెప్పిండ్రు. అది ఒకవేళ క్యాండిడేట్కి ఏమన్నా ఇబ్బంది అయ్యి టెక్నికల్ ప్రాబ్లం వస్తే మాకు సబ్స్టిట్యూట్ కావాలి. కానీ ఎస్ కుమార్ మా సీనియర్ నాయకుడు, ఆయన వేయడానికి కూడా భయపడ్డాడు. కానీ స్వయంగా మీరు వేసి పెట్టండి అని చెప్పింది తప్ప బీఫామ్ ఆయనకి ఇవ్వలేదు. బీఫామ్ నాకు ఇచ్చిళ్ళు, Srinivas Gomase approved by central election board. కాబట్టి దాని గురించి చర్చే లేదు.
అంటే ఒకటే బీఫామ్లో రెండు పేర్లు వచ్చినాయి అన్నారు.
సార్, ఒకసారి బీఫామ్ వచ్చినట్టు మీకు చూపించారు.
ఎస్, ఒకటే బీఫామ్లో రెండు పేర్లు ఎట్లుంటాయంటే approved by central election commission Srinivas Gomase నా పేరు. ఒకవేళ ఏదన్నా కారణాల వల్ల టెక్నికల్గా తిరస్కరించబడితే ఈ వ్యక్తికి ఆ బీఫామ్ వర్తించాలని మీనింగ్ సబ్స్టిట్యూట్. కాబట్టి దానికి ఏమి అది ఇబ్బంది లేదు. నేను వేరే దేశం నుంచి అయితే నాకు ఇబ్బంది, వేరే కంట్రీ నుంచి నాకు ఇబ్బంది. నేను ఇక్కడ పుట్టినోని, ఇక్కడ పెరిగినోని, నా ఓటు ఉన్నది, నా కులము అన్నీ ఉన్నాయి, నాకు ఏం ప్రాబ్లం లేదు. నేనే ఫైనల్. మా పార్టీ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. అది అటువంటి ఉత్పన్నం కాదు. ఆయన మా సోదరుడు, మా సీనియర్ నాయకుడు. హరీష్.